Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం జగన్ కేసులకి డెడ్ లైన్ పెట్టిన High Court. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒకటి కాదు రెండు కాదు అనేక రకాలైన కేసులు ఉన్నాయి. అది ఎప్పుడు ఏదైతే అక్రమ ఆస్తుల కేసులు అక్కడ నుంచి ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో సిబిఐ ఎందుకని ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో తాత్సారం చేస్తుంది అనే అనుమానం చాలామందికి ఉన్నది. సో అయితే అసలు ఈ కేసుకు సంబంధించిన అంశాల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, మొన్న 2023 నవంబర్లో supreme court ఒక మార్గదర్శకాలని ఇచ్చింది హైకోర్టులకి. ఏమని ఇచ్చింది? ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళ కేసులకు సంబంధించిన అంశాలన్నీ కూడా త్వరతగతిన తేల్చాల్సిందే అని చెప్పేసి ఆయా హైకోర్టులకు మార్గదర్శకాలు supreme court జారీ చేసింది. సో ఇది ఒక అంశం. ఈ నేపథ్యంలో తెలంగాణ High Court సిబిఐ కోర్టుని ఆదేశించింది. ఏంటి అంటే, మీరు 2 నెలల్లో ఆ కేసులకు సంబంధించిన అంశాలన్నీ తేల్చాల్సిందే అని చెప్పేసి ఆ ఆదేశాలు పంపించిన క్రమంలో సిబిఐ 2 నెలల సమయం ఏదైతే ఇస్తే ఆ 2 నెలల సమయం అంటే ఫిబ్రవరి 15వ తేదీ వరకు చేసిన తర్వాత వాళ్ళు హైకోర్టుకు ఒక లేఖ రాశారు. అది ఏంటి అంటే, ఈ కేసుకు సంబంధించిన అంశాల్లో మొత్తం 29 కేసులు, అదేవిధంగా 129 డిశ్చార్జ్ పిటిషన్స్ ఉన్నాయి. వీటన్నిటికి సంబంధించి సుమారుగా 13 నుంచి 15 వేల పేజీలు ఉన్నాయి. ఆ పేజీలన్నీ కూడా స్టడీ చేయడానికి వీటందరికీ కొంత సమయం పడుతుంది. సో మాకు మరొక 2 నెలల సమయం ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టుకి వాళ్ళు లేఖ రాశారు. ఈ నేపథ్యంలో High Court ఈ కేసులకు సంబంధించి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన అంశాలు ఉన్నాయో వీటన్నిటికీ ఈ 2 నెలల సమయం ఇచ్చి అదే డెడ్ లైన్ అనమాట, క్లోజ్. సో అంటే సమయం ఎప్పుడో తెలుసా మీకు? ఏప్రిల్ 30వ తేదీ వరకు. ఈ ఏప్రిల్ 30వ తేదీ లోపల ఈ యొక్క మొత్తం అంశాలు అంటే ఈ కేసులన్నీ కూడా క్లియర్ కట్, అంటే ఇక దానికి ఎండ్ పాయింట్ అనమాట. అంటే డెడ్ లైన్ పెట్టేశారు అంటే ఇక ఆ కేసుకు సంబంధించి ఫర్దర్గా ఇంకేమీ జరగదు. అయితే ఇక్కడ వైసీపీ రెబల్ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణంరాజు గారు ఆయన కూడా supreme court లో పిటిషన్ వేశారు. supreme court లో పిటిషన్ వేశారు. ఏమైంది, ఆయన ఏదైతే వాయిదాల మీద వాయిదాలు తీసుకుంటున్నారో వాటి గురించి ఎందుకు ఇన్ని వాయిదాలు ఇస్తున్నారు అనే దానిపైన ఆయన కూడా కేసు వేశారు కదా. దానికి సంబంధించి supreme court కూడా ఇదిగో High Court ఆల్రెడీ దీని పనిలోనే ఉన్నది, దానిపైన వాళ్ళు పరిశీలిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలో అది జరగనివ్వండి అని చెప్పేసి దానికి సంబంధించిన అంశం కూడా చెప్పడం జరిగింది. సో ఆ విధంగా High Court మానిటర్ చేస్తూ ఉంది కాబట్టి సో ఏప్రిల్ 1వ తేదీకి ఆ కేసుకు సంబంధించి వాయిదా కూడా వేశారు. సో ఏప్రిల్ 1వ తేదీన రఘురామకృష్ణరాజు గారు ఏదైతే పిటిషన్ వేశారో దానికి సంబంధించిన అంశాలు రాబోతున్నాయి. అఫ్కోర్స్ ఆల్రెడీ High Court దాన్ని కూడా మరలా వాయిదా వేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఏప్రిల్ 30వ తేదీ డెడ్లైన్ అని చెప్పేసి High Court సిబిఐ వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా విధించేసింది. ఇక దాని తర్వాత పొడిగించడం అనే సెక్షనే ఉండదు. మే 1వ తేదీ కానీ మే మొదటి వారంలో కానీ మొత్తం దానికి సంబంధించిన అంశాలన్నీ కూడా అంటే తుది తీర్పు కూడా రాబోతుంది అన్నట్లుగానే వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇక్కడ ఆయన పైన అక్రమ ఆస్తుల కేసులో ఉన్నవి దేని దేనిపైన అంటే హెటిరో సంస్థకు సంబంధించి, అరబిందో సంస్థకు సంబంధించి, రామ్కీ గ్రూప్కి, Dalmia, Raghuram, Penna, Lepakshi, AP housing, Hindutech, ఇలా అనేక రకాలైన సంస్థలకి ఈ విధంగా అక్రమ ఆస్తులు ఆయన ఏదేదో చేసేసారు. వ్యాన్పిక్ అదేదో క్విడ్ ప్రోకో ఉంది కదా, క్విడ్ ప్రోకో అనే పదం సాధారణంగా తెలుగు ప్రజలకి అప్పటి వరకు కూడా తెలీదు. ఏంటి ఆ క్విడ్ ప్రోకో, క్విడ్ pro quo అని చెప్పేసి అనుకున్నారు. ఆ క్విడ్ ప్రోకో అని అంటే ఇదిగో నీకు లబ్ధి చేసేలాగా నేను, నాకు లబ్ధి చేసేలాగా నువ్వు, ఒకరికొకరు సహకరించుకోవడం అన్నమాట. సో అప్పట్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్, అప్పుడు ఆయన తనుడే కదా రాజశేఖర రెడ్డి గారు తనుడే కదా జగన్మోహన్ రెడ్డి గారు. సో అక్కడ మరి వాళ్ళకి అంటే వాళ్ళకేం భూములు ఇస్తామనో ఇంకోటి ఇస్తామనో చౌకబారుగా, సో దానికి తగినట్టు వీళ్ళు షేర్లు కొనుక్కోమనో, సో ఇటువంటి లావాదేవీలన్నీ కూడా జరిగినాయి అని చెప్పేసి దాన్నే క్విడ్ ప్రోకో అంటారు. అసలు ఆ పదమే ఎవరికి తెలియదు. సో అందుగురించేనేమో బహుశా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా పదే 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 జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి క్విడ్ ప్రోకో అనే పదాన్ని తెలుగు ప్రజలకు పరిచయం చేసింది మీరే. సో ఆ విధంగా మీరు అన్యాయాలు అక్రమాలు చేసేసి ప్రజాధనం అంతా కూడా దోచేసుకున్నారు అని చెప్పేసి అన్నారు. సో ఎప్పుడు కేసులు, ఎప్పుడు లోకం, చివరిగా అది supreme court ఈ కేసుకు సంబంధించిన అంశాలన్నీ కూడా త్వరతగితన తేర్చాల్సిందే, అది కూడా ప్రజాప్రతినిధి కేసులన్నీ అని చెప్పేసి అంటే ఆ తర్వాత High Court లో కదిలినాయి. ఈ High Court లో కదిలిన మొదలుపెట్టిన తర్వాత ఇంకా దానికి సంబంధించి వాళ్ళకి ప్రతిపక్ష నేతలు, రెబల్స్, ఇంకొకరు ఇంకొకరు పిటిషన్లు వేస్తే కానీ దానిపైన అంశాలు చర్చకు రావట్లేదు. సో దీనిని బట్టి ఏ విధంగా ఉంది, ప్రజాప్రతినిధులకు సంబంధించిన అంశాలన్నీ కూడా ఇమ్మీడియట్గా తేల్చాల్సింది. ఎందుకంటే అక్కడ ఏదైనా సరే ఆరోపణలు వస్తున్నాయంటే అవన్నీ కూడా ప్రజాధనం, ప్రభుత్వ సొమ్ము, అంటే ప్రజల సొమ్ము, వాళ్ళు ట్యాక్సుల రూపంలో వాళ్ళు చెమట వచ్చి కట్టింది. దానిని ఇక ఇష్టం వచ్చినట్లుగా అధికారంలో ఉండగా చేసే ప్రతి నాయకుల పైన కూడా ఖచ్చితంగా ఆ కేసులు త్వరితగతిన తేల్చాల్సిందే. అది ఈ రాష్ట్రం ఆ రాష్ట్రంగా దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో అయినా సరే, ఏ పార్టీకి సంబంధించిన నాయకులు ఎంత పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే దానిపైన కఠినంగా చర్యలు ఉండాలి, చట్టాలు అదే విధంగా రూపొందించాలి. అలా కాకుండా అధికారంలో ఉన్న వాళ్ళకో పదవులో ఉన్నవారికో కనుక ఒక రకంగా లేదు, ఏ అండదండలు లేవు, వాళ్ళందరికీ బలహీనంగా ఉన్నారు, ఆర్థికంగా కావచ్చు సామాజికంగా కావచ్చు, వాళ్ళందరికీ ఒక రకంగా కనుక ఉంటే అప్పుడు మన రాజ్యాంగాన్ని, మన వ్యవస్థని మనమే బలహీనపరుచుకున్న వాళ్ళం అవుతాము అని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ క్రమంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించిన అంశం అయితే మాత్రం ఓ కొలిక్కి రాబోతుంది. ఇక రెండే రెండు నెలల సమయం, ఆ 2 నెలల సమయం తర్వాత ఈ అక్రమ ఆస్తుల కేసులకు సంబంధించిన వ్యవహారం అది వాస్తవమే అని ప్రూవ్ అయితే అప్పుడు కోర్టు ఏ విధమైన శిక్ష వేయబోతుంది. అప్పుడు మరి ఆల్రెడీ ఎన్నికలకు సంబంధించిన వ్యవహారం గడిచిపోతూ ఉంటుంది. ఎన్నికలు అనేది ఇక అయిపోతే, కాకపోతే కౌంటింగ్ ఒకటే పెండింగ్ ఉంటుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే సర్వే సంస్థలు వస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోతే, అదే సమయంలో ఆ తీర్పులు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వస్తే, సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, ఒకవేళ ఆ ప్రజా తీర్పు కనుక ఆయనకు వ్యతిరేకంగా వస్తే, అక్కడ కోర్టు తీర్పు కూడా వ్యతిరేకంగా వస్తే, ఇక మూలిగే నక్క మీద తాటిగా వెళ్ళినట్టు ఉంటుంది. ఇక దానికి తగినట్టుగా అటు పదవి కోల్పోతారు, ఇటు శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఒకవేళ అది ఇది రెండు కలిసి వచ్చినాయి అనుకోండి, ఇక ఏ లేదు తంతే బోర్ల బుట్టలో ఏదో గారెల బుట్టలో పడ్డారంటారు కదా, ఆ పరిస్థితి మాదిరిగా ఉంటుంది. లేదు ఒకటి వ్యతిరేకంగా ఒకటి అనుకూలంగా వచ్చింది అనుకోండి, అప్పుడు మళ్ళీ ఇబ్బందే. సో ఇలా ఏది అనుకూలంగా ఉంటుంది, ఏది వ్యతిరేకంగా ఉంటుంది తెలియాలి అంటే ఈ 2 నెలల సమయం. పైగా కౌంటింగ్ అనేది మే నెలలో ఉంటుంది, దాదాపుగా 99% మే నెలలో ఉంటుంది. ఏప్రిల్ నెలకల్లా కూడా ఎలక్షన్ ప్రక్రియ పూర్తయిపోతూ ఉంటుంది. సో అటు ఎలక్షన్ల ప్రక్రియ ముందే ఇటువంటి జడ్జిమెంట్లకు సంబంధించిన అంశాలు బహుశా మార్చి నెలలోనే ఈ జడ్జిమెంట్ కనుక డెడ్ లైన్ పెట్టుంటే, అప్పుడు కనుక కేసులు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ లోపలికి వెళ్ళవలసి ఉంటే అదొక రకమైన సింపతి వస్తుందో లేకపోతే ఏం జరిగేదో, లేదు ఆయన కేసులు కనుక క్లియర్ అయిపోతే అప్పుడేమైనా ఫేవర్గా జరిగేదో, ఇవన్నీ మ్యానిపులేట్ అవ్వకుండా లేదా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకుండా ఆ ఏప్రిల్ నెలాఖరు వరకు కూడా ఆ కేసులకు సంబంధించిన అంశాలకి డెడ్ లైన్ విధించడం వలన సో ఎన్నికలకి ఎటువంటి ఇంపాక్ట్ లేకుండా జరిగిపోతాయి. ప్రజలు ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారో వాళ్ళకి అదే తీర్పునైతే ఇవ్వాలి అని చెప్పేసి అయితే అనుకుంటారు. దానివల్ల ఎటువంటి డిస్టర్బెన్స్ జరగకుండా జరిగిపోతాయి. మరి చూద్దాం ఇప్పుడు ఆ రిజల్టు, అదేవిధంగా ఈ తీర్పులు ఏ విధంగా రాబోతాయి ఏంటి అనేది జగన్మోహన్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, కార్యకర్తల కంటే కూడా యావత్ ప్రజానీకం మొత్తం, రాష్ట్రం మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల పైన డెడ్ లైన్ విధించిన High Court అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.